గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆయనను ఏపీ పోలీసులు అరెస్టు చేసే విధానంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు పాలనపై గన్నవరం ప్రజలు చీకొడుతున్నారు. నారా లోకేష్ను అయితే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఏ విషయంలో కూడా కనీస అవగాహన లేని పుత్రరత్నానికి రెడ్ బుక్ పాలన పరిచయం చేసిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందని, తండ్రి కొడుకులిద్దరూ చరిత్రలో నిలిచిపోతారంటూ ఒక రేంజ్లో మాటల దాడి చేస్తున్నారు. వల్లభనేని వంశీ సతీమణి చంద్రబాబు లోకేష్లపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్కా ప్లానుతోనే నా భర్తను అరెస్టు చేశారంటూ ఫిర్యాదుదారుడు నేరుగా జడ్జి ముందుకు వచ్చి నేను పెట్టిన కేసును వాపసు చేసుకుంటున్నానని చెప్పిన వ్యక్తిని బయటపెట్టి అదే కేసుపై నా భర్తను అన్యాయంగా అరెస్టు చేయించారంటూ ఆమె ఆరోపించారు. ఇదిలాగుంటే మరోపక్క వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు వంశీ అరెస్టును ఖండిస్తూ ఇది అక్రమ అరెస్టు, న్యాయబద్ధంగా లేదంటూ విస్తృతంగా ప్రసారం చేస్తున్నారు. అంతేకాకుండా మీడియా సమావేశాలు నిర్వహించి కూటమి పాలనపై దుమ్మెత్తి పోస్తున్నారు. అధికారంలోకి వచ్చి 8 నెలల్లో లెక్కకు మించి హత్యలు, మానభంగాలు, చిన్నపిల్లల రేపులు, దౌర్జన్యాలు, అక్రమ అరెస్టులు జరిగినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా అనిపించడం లేదంటూ మండిపడుతున్నారు. కొడుకుని మంచి ప్రయోజకునిగా చేయకుండా రెడ్ బుక్, నోట్ బుక్ చేతికిచ్చి పిచ్చి కుక్క మాదిరిగా వీధిలో వదిలేయడం వల్లే రాష్ట్రం ఇలాంటి పరిస్థితికి వచ్చిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వంశీపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్టు చేశారు. టీడీపీ ఆఫీసులో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించినట్టు కేసు పెట్టారు. నిందితులు ముందస్తు బెయిల్, రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలని దాఖలు చేశారు. బెయిల్ మంజూరు చేయవద్దని పోలీసులు వాదించడం జరిగింది. కోర్టులో వాడివేడిగా వాదనలు జరిగాయి. 2023లో ఘటన జరిగితే ఏడాదిన్నర తర్వాత సెక్షన్లు ఎందుకు మార్చారని న్యాయాధికారి హిమబిందు ప్రశ్నించారు. గతంలో దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగలేదని ఏపీపీ చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత ఈ కేసును తిరిగి దర్యాప్తు చేపట్టినట్లు వివరించారు. ఏది ఏమైనా మొత్తానికి వంశీకి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. వంశీ అరెస్టు మొదలు ఇప్పటి వరకు మొత్తం ఎపిసోడ్ చూస్తే ఈ కేసు బలంగా లేదనేది వైసీపీ నేతలు, పలువురు రాజకీయ విశ్లేషకుల విశ్లేషణలను జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతుంది.